హాయ్ గాయస్, నేను మీ Shravani. Welcome back to my channel. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మీరు మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేస్తున్నారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడ మేము మార్నింగ్ వచ్చి టిఫిన్గా ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ ఆమ్లెట్ని ఫ్లిప్ చేయాలనుకున్నారు కానీ అది కాస్త ఫ్లాప్ అయిపోయింది. సో హ్యాపీగా ఆమ్లెట్లు వేసుకొని అందరం కూర్చొని తినేసాము. తినేసిన తర్వాత ఇంక ఇక్కడైతే మేము ఫిష్ మార్కెట్కి అయితే బయలుదేరేసాము. ఫిష్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో అందుకని చెప్పి మేము మార్కెట్కి అయితే బయలుదేరేసాము. మేము మార్కెట్లో తీసుకోవడం కన్నా బయట ఇలాగా లైవ్ ఫిషెస్ పెట్టుకొని ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి పెట్టుకుంటారనమాట. సో ఇలా వాళ్ళ దగ్గరే తీసుకుంటాము లైవ్ ఫిషెస్కి. అలాగే చనిపోయిన ఫిషెస్కి కర్రీ చేసినప్పుడు మనకి కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్ అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే ఇక్కడ చాలామంది పెట్టుకొని ఉంటారు. 3-4 వెరైటీస్ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర కూడా లైవ్ ఫిషెస్ అయినా కానీ. మేము వచ్చినప్పటికి కొంచెం లేట్గా వచ్చాం కదా, సో ఖాళీ అయిపోయి వెళ్ళిపోయినారు. ఈ అన్న ఒక అన్న మాత్రమే ఉన్నారు. సో తన దగ్గర కూడా ఒక వెరైటీ మాత్రమే ఉందన్నమాట. ఈ ఫిషెస్ని ఏమంటారో నాకు పేరైతే సరిగా గుర్తుకు లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే 2 kgs తీసుకుంటున్నాం అనమాట. కాస్ట్ వచ్చి 190 పడింది కేజీ. 2 kgsకి 2 ఫిషెస్ అయితే వచ్చాయి. ఇక్కడ వీళ్ళే కూడా కట్ చేసి ఇచ్చేస్తారనమాట మనకి నీట్గా. సో మనకి పెద్ద పీసెస్ కావాలన్నా, చిన్న పీసెస్ కావాలన్నా, లేకపోతే మీడియం పీసెస్ కావాలన్నా, ఎలా కావాలి ఏంటి అనేది మనం క్లియర్గా వీళ్ళకి చెప్పామంటే దాన్ని బట్టి వీళ్ళు నీట్గా కట్ చేసి ఇచ్చేస్తారనమాట. తల తోక కూడా ఈ విధంగా కట్ చేసి ఇచ్చేస్తారు. ఇందులో అయితే ముళ్ళులు కూడా ఎక్కువగా ఉండదన్నమాట. సో మనం పిల్లలకి పెట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా పెట్టడానికి మేము ఇలాగా ఈ ఫిషెస్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశానన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఈ రోజు వచ్చి స్పెషల్ ఏంటి అంటే నేను చేయడం లేదనమాట, మా హస్బెండ్ చేస్తున్నారు ఫిష్ కర్రీ. సో మా హస్బెండ్ స్టైల్లో ఎలా చేస్తారు ఏంటి అనేది మీ అందరికీ కూడా ఈరోజు చూపించిపోతున్నాను. సో చాలా అంటే చాలా బాగా చేస్తారండి, నాకంటే చాలా టేస్టీగా చేస్తారనమాట. కానీ ఈ మాట మాత్రం మా హస్బెండ్తో ఎప్పుడూ చెప్పలేదు. తనకంటే నేనే బాగా చేస్తానని ఎప్పుడు గొడవ పడతా ఉంటానన్నమాట. కానీ నాకంటే మా హస్బెండే బాగా చేస్తారు. సో ఏ కర్రీ అయినా సరే బాగా చేస్తారనమాట. ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేపించబోతున్నాను. అలాగే నాకు మా అమ్మ చేసే ఫిష్ కర్రీ, చికెన్ కర్రీ ఇలాంటివంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా అమ్మ ఎక్కువగా బయట ఇన్స్టెంట్గా దొరికే మసాలాలు యూస్ చేయదన్నమాట. ఇంట్లో తన చేతులతో తనే స్వయంగా మసాలాలు ప్రిపేర్ చేసుకొని కర్రీస్ అనేవి ప్రిపేర్ చేస్తుంది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎక్కువగా మా మమ్మీ అలా చేయడం వల్లనేమో అనుకుంటా నాకు కూడా ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము. కానీ ఇక్కడ ఇప్పుడు మేమంటే మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా వేస్తున్నాం, కానీ మా అమ్మ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయదనమాట. సో మా డాడీకి అస్సలు నచ్చదు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. అందుకని ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా ఇంట్లోనే స్వయంగా మా మమ్మీనే ప్రిపేర్ చేసుకొని చేస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా మేమైతే ఇక్కడ ఫిషెస్ని కట్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మనం చేయాల్సిన ఫస్ట్ పని ఏంటి అంటే మనం కట్ చేసుకోవచ్చిన ఈ ఫిష్ పీసెస్ని ఇలాగా ఒక పాత్ర ఏదైనా తీసుకొని, వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకొని అందులోకి వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ కనపడుతుంది కదా ఈ బ్లడ్ అనేది, ఈ బ్లడ్ అనేది అస్సలు ఉండకూడదు, నీట్గా వాష్ చేసుకోవాలి. అంటే మనం ఫిష్ పీసెస్ని వాష్ చేసేటప్పుడు వాటర్ అనేది వైట్గా వచ్చేంత వరకు బాగా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ కొవ్వు ఉంది కదా, సో ఇది వచ్చి కర్రీలోకి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. సో మీరు ఎప్పుడు కూడా ఈ కొవ్వుని పడేయకండి, కర్రీలోకి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనం నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మా చిన్నప్పుడైతే ఏ హాలిడేస్ వచ్చినా ఏ ఫెస్టివల్ వచ్చినా ఫస్ట్ మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికే వెళ్ళే వాళ్ళమండి. ఎక్కువగా అమ్మమ్మ వాళ్ళ ఊరు తప్ప మేము ఇంకే ఊరికి వెళ్ళలేదన్నమాట. మేము వెళ్ళిన ప్రతిసారి మా తాతయ్య వాళ్ళు ఈ చేపలను అయితే తెస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఒక చెరువు అనేది ఉందన్నమాట. అక్కడ చాలా తక్కువకే మనకి చేపలు అనేది దొరుకుతాయి. సో మేము ఎప్పుడు వెళ్ళినా కానీ చేపలు తీసుకొచ్చి దగ్గరుండి మా తాతయ్యే వండిచ్చి మాకు పెట్టేవాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే మా తాతయ్య లేరు, కానీ ఇలాంటివి ఏవైనా చేసేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఖచ్చితంగా మా తాతయ్య అయితే గుర్తుకొస్తూ ఉంటారు. ఈ విధంగా మనము ఫిషెస్ని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కల్లుప్పు, రాగిపిండి ఉంటే రాగిపిండి కూడా వేసి బాగా కలపండి. నేనైతే రాగిపిండి ఇంట్లో లేదనమాట, అందుకే వేయలేదు. ఇలాగ వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి మళ్ళీ వాష్ చేసామంటే ఇందులో ఇంకా కొంచెం మనకి ఈ అలోవెరా జెల్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో ఒక జెల్లు లాగా వస్తుందన్నమాట. అదంతా మనం నీట్గా వాష్ చేసినప్పుడే మనకి నీచు వాసన అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అంతగా ఏమీ మీకు క్లియర్గా తెలియదు, కానీ ఇప్పుడు వాటర్లో పెట్టినప్పుడు చూడండి, మనం వైట్గా వాటర్ వచ్చేంత వరకు ఇందాక ఫిష్ పీసెస్ని క్లీన్ చేసుకున్నాము. అయినా కానీ ఇక్కడ చూడండి వాటర్ అనేది మనకి ఎలాగ వస్తుంది అనేది. సో అట్లాగా మనము కల్లుప్పు రాగిపిండి వేసి కలిపినాము అంటేనే మనకి ఈ నీచు వాసన అంతా కూడా చాలా వరకు తగ్గుతుందండి. మీరు ఎప్పుడైనా సరే ఫిషెస్, ఈ ఫిష్ అనే కాదు ఏ ఫిషెస్ అయినా సరే తెచ్చుకున్నారు అంటే ఫస్ట్ కల్లుప్పు కొద్దిగా రాగి పిండి వేసి బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నారు అంటేనే నీచు వాసన అనేది తగ్గుతుందన్నమాట. ఈ ఒక టిప్పు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఫిష్ పీసెస్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండే ఒక బౌల్ని తీసుకొని అందులోకి మసాలాలు మిక్స్ చేసుకొని అందులోకి మనం ఫిష్ పీసెస్ని కూడా మ్యారినేట్ చేసుకుంటాం అనమాట. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండే ఒక వెడల్పుగా ఉండే బౌల్ని అయితే తీసుకోండి. నేను ఇందాక ఫిషెస్ని నీట్గా వాష్ చేశాను కదా, సో అదే బౌల్లోకి నేను మసాలాలన్నీ కూడా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట.
3 టేబుల్ స్పూన్స్ కారం, 3 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇంకా అలాగే ఒక పెద్ద సైజు లెమన్ ఉంది కదా, సో ఆ లెమన్ జ్యూస్ అయితే పిండుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మసాలాలు మనం మిక్స్ చేసుకొని ఈ మసాలాలన్నింటినీ కూడా ఫిష్ పీసెస్కి మ్యారినేట్ చేసుకొని ఒక 2 అవర్స్ కానీ లేకపోతే 1 అవర్ కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే పీసెస్కి బాగా మ్యారినేట్ అయిపోతుంది అనమాట ఈ మసాలాలంతా కూడా. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి ఫిష్ పీసెస్కి మసాలా బాగా పడుతుంది కాబట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే మేము ఎప్పుడు కూడా ముందుగానే ఈ విధంగా మసాలాలంతా కూడా మిక్స్ చేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుంటామన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మసాలాని మిక్స్ చేసేసి ఇప్పుడు మనం కట్ చేసుకోవచ్చిన ఫిష్ పీసెస్కి అంతా కూడా ఈ మసాలాని మనం కరెక్ట్గా పట్టేట్టుగా మ్యారినేట్ చేయాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఈ బౌల్ని డైరెక్ట్గా మేము ఫ్రిడ్జ్లో పెట్టేస్తామన్నమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి మేము కర్రీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెడతాము. మేము మార్నింగే తీసుకొచ్చేసాం కాబట్టి మినిమం ఒక 3 అవర్స్ అయినా సరే మ్యారినేట్ అవుతుందన్నమాట. మీరు టైం లేదు అనుకుంటే ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే మనకి ఆ మసాలాలంతా కూడా ఈ ఫిష్ పీసెస్కి పట్టి బాగా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. సో మేము ఎప్పుడూ కూడా ఫిషెస్ తెచ్చుకున్నా కానీ ఇలాగే చేసుకుంటాము. సో అదే ప్రాసెస్ని మీ అందరికీ కూడా చూపిస్తున్నాం అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మా హస్బెండ్కి ఫిష్ కర్రీ చేయడం అస్సలు రాదండి, మా అత్తయ్యకి కూడా రాదనమాట. మా హస్బెండ్కి ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము, కానీ మా అత్తయ్యకి రాదు కాబట్టి ఎప్పుడైనా బయటే తింటా ఉండేవారనమాట తినాలి అనిపించినప్పుడు. మా మ్యారేజ్ అయిన తర్వాత మా అమ్మ ఎక్కువగా మా హస్బెండ్కి ఫిష్ అంటే ఇష్టమని ఫిష్ కర్రీ చేసి పెడుతూ ఉండేదన్నమాట. మా అమ్మ చేసినప్పుడు మా హస్బెండ్ చాలా ఇష్టంగా తినేవాళ్ళు. అందుకే ఎక్కువగా మా అమ్మ కూడా ఫిషే తీసుకొచ్చి పెడతా ఉండేది. ఆ తర్వాత మా అమ్మ చేసే టేస్ట్ మా హస్బెండ్కి బాగా నచ్చి ఎప్పుడైనా సరే ఫిష్ తీసుకొచ్చినా కానీ నన్ను చేయమంటా ఉండేవారు. కానీ నేను కూడా సేమ్ మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేస్తూ ఉండేదాన్ని, కానీ ఎందుకో అంత టేస్ట్ అయితే వచ్చేది కాదనమాట. ఆ తర్వాత సేమ్ ప్రాసెస్ నేను మా హస్బెండ్కి నేర్పించాను. మా హస్బెండ్ చేస్తే కూడా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, కానీ నేను చేస్తేనే ఎందుకో కొంచెం టేస్ట్ డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. అది ఎందుకో ఏంటో అనేది తెలీదు. ఇక్కడైతే ఫస్ట్ మనం మెంతులు వేసుకోవాలి. అలాగే మా సైడ్ వచ్చి పోపు వడియం అని ప్రిపేర్ చేస్తామండి. సో ఆ వడియం కొంచెము కరివేపాకు, ఆనియను, గ్రీన్ చిల్లీ వేసుకొని కొంచెం బాగా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో ఇవన్నీ వేయించుకునేలోగా మనము ఫిషెస్ని తీసి పక్కన పెట్టేసుకున్నామంటే ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనం ఫిష్ పీసెస్ని యాడ్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా టైం అనేది మనకి మేనేజ్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దీంతోకి కొద్దిగా ఆనియను, అలాగే వెల్లుల్లి, కొంచెం చిన్న అల్లం ముక్క, ఒక హాఫ్ టమాటో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులోకి వేసి బాగా వేయించుకుంటున్నాను అనమాట. అంటే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని కొంచెం మనకి పైకి ఆయిల్ అనేది తేలుతూ ఉండాలన్నమాట. సో అలా తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం మనం మసాలాలు అనేవి యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మేము కారం ఎక్కువగా తింటామన్నమాట, అంటే స్పైసీ ఎక్కువగా తింటాము, అందుకే మేము కారం అనేది ఎక్కువగా యాడ్ చేస్తున్నాము. మీరు తినే స్పైసీని బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా మసాలాలంతా వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చేప ముక్కలకి మసాలా పట్టించేటప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకున్నాం కాబట్టి దాన్ని చూసుకొని కొంచెంగా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. మనకి ఉప్పు తక్కువైనా తినేయచ్చు కానీ ఎక్కువైతే అస్సలు తినలేము, కాబట్టి ఉప్పు వేసుకునేటప్పుడు మాత్రం కాస్త చూసుకొని వేసుకోండి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఆల్రెడీ మనం ఆనియన్ అవంతా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక 2 నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి చింతపండు పులుసు వాటర్ని అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ పావు కేజీకి కొంచెం తక్కువ చింతపండు అయితే నానబెట్టుకున్నాను. సో ఆ వాటర్ని వేసుకోవాలన్నమాట. మనం చింతపండు పులుసు కూడా కరెక్ట్గా వేసుకోవాలండి. కొంచెం పులుపు అటు ఇటు అయిందంటే కూడా మనకి చేపల పులుసు అనేది టేస్ట్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. కాబట్టి కరెక్ట్గా యాడ్ చేసుకోండి. ఈ విధంగా 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. నేను స్ట్రైనర్తో చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుంటానండి. అందులో చింతపండు తొక్కంతా ఉంటుంది కదా, సో అదంతా స్ట్రైనర్లోనే ఉండిపోతుంది కాబట్టి ఈ విధంగా నేను ఎప్పుడు యాడ్ చేసుకుంటాను. మనకి పులుపు సరిపోయిందా లేదా అనేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని రుచి చూసి, ఒకవేళ పులుపు సరిపోలేదు అనుకుంటే కనుక ఇదే చింతపండులో ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఆ వాటర్ని యాడ్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒకవేళ మీకు అంచనా తెలియలేదు చింతపండు ఎంత వేసుకోవాలి ఏంటి అనుకున్నప్పుడు కొంచెం చింతపండుని వేసుకొని ఈ విధంగా టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కనుక అప్పటికప్పుడు ఇంకొంచెం చింతపండుని హాట్ వాటర్లో నానబెట్టుకున్నారంటే త్వరగా నానిపోతుంది, వెంటనే వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఈ విధంగా చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ పులుసుని బాగా ఉడికించుకోవాలి. మనకి పులుసు పల్చంగా కావాలన్నా లేకపోతే చిక్కగా కావాలన్నా అనేది ఈ స్టేజ్లోనే మనం ఉడికించుకోవాలన్నమాట. నేనైతే చిక్కగా పెట్టుకుంటున్నాను. సో చిక్కగా పెట్టుకోవాలి అంటే ఇప్పుడే బాగా దగ్గర అయ్యేంత వరకు పులుసుని ఉడికించుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత ఫిష్ పీసెస్ వచ్చి మనకి 5 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. కాబట్టి మనము పులుసు బాగా దగ్గర అయిన తర్వాతే చేప ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు పల్చంగా కావాలి అనుకుంటే కనుక ఈ విధంగా తెల్లుతూ ఉన్నప్పుడు చేప ముక్కలు యాడ్ చేసేసుకున్నారు అంటే సరిపోతుంది. నేను బాగా దగ్గర అయ్యేంత వరకు ఈ పులుసుని బాగా ఉడికించుకొని ఇప్పుడు చేప ముక్కలు అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చేప ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుకునేటప్పుడు కూడా పైనుంచి కింద వరకు నిదానంగా గెరటితో కలుపుకోవాలండి. కొంచెం ఫాస్ట్గా కలిపినా కానీ అవి చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి త్వరగా విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి మనం నిదానంగా కలుపుకోవడం వల్ల పీసెస్ అనేవి అలాగే ఉంటాయి విరిగిపోకుండా. కాబట్టి కలుపుకునేటప్పుడు కాస్త నిదానంగా కలుపుకోండి. సో చూసారు కదా, మనకి ఈ విధంగా ఒక్కొక్కటిగా మొత్తం పీసెస్ అన్నీ యాడ్ చేసేసాను. కొన్ని పీసెస్ మాత్రం నేను పక్కన అలాగే పెట్టాను అనమాట, ఫ్రై చేద్దామని చెప్పేసి. ఈ విధంగా పీసెస్ని యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కరెక్ట్గా ఒక 5 to 10 minutes ఉడికించుకున్నామంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే ఫిష్ కర్రీ రెడీ అయిపోతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుంది అని చెప్పేసి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు కాస్త నిదానంగా మిక్స్ చేసుకోండి. ఇందాక చెప్పిన విధంగానే మనకి పీసెస్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎన్నిసార్లు చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఫాస్ట్గా పెట్టాను కాబట్టి వీడియో మీకు అట్లా ఫాస్ట్గా కలుపుతున్నట్టు కనిపిస్తుంది, కానీ నేను ఇక్కడ చాలా స్లోగా మిక్స్ చేశానండి. ఈ విధంగా మిక్స్ చేసి ఒక 1 మినిట్ పాటు మళ్ళీ ఉడికించుకోండి. పైన ఏవైనా పీసెస్ ఉడకకుండా ఉంటే కనుక మళ్ళీ ఇట్లా మనం మిక్స్ చేసేటప్పుడు ఉడికిపోతాయి. సో ఫైనల్గా మనము కర్రీ దించుకునేటప్పుడు ఈ విధంగా కొత్తిమీర వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. సో తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఫిష్ కర్రీని చేసి ఎలా వచ్చింది ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ కొన్ని పీసెస్ పక్కన పెట్టాను అని చెప్పాను కదా, సో వాటిని కూడా ఇక్కడ ఫ్రై చేసేసాను అనమాట. ఇది సెకండ్ టైం ఫ్రై చేసేటప్పుడు అయితే వీడియో తీశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.